హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంక ఈరోజు అయితే నేను పాల తాలికల పాయసం చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా అంటే ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని కొద్దిగా బెల్లం వేసి కరిగించుకున్నాను అనమాట. కరిగించుకొని అందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని ఈ విధంగా మరిగేటప్పుడు ఒక కప్పు రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక గిన్నెలోకి అయితే తీసుకొని బాగా అయితే కలుపుకోవాలన్నమాట. తర్వాత చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా పాల తాలికల్ని తయారు చేసుకోవాలి. నేను పాల తాలికలతో పాటు ఉండ్రాలు కూడా చేశానండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, ఇంకా ఎలా వస్తుందో చూడాలి. మొత్తం పాల తాలికల కన్నా ఇంకా కొన్ని ఉండ్రాలు కూడా చేస్తే బాగుంటుంది కదా. అలాగే బొజ్జగణపైకి కొన్ని ఉండ్రాలు కూడా చేద్దామని చెప్పేసి ఉండ్రాలు కూడా చేశానన్నమాట. చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా పిండి తీసి వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట, చిక్కదనం కోసం అందులో వేసుకోవడానికి. ఇంకా తర్వాత ఇవి చేసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కప్పు వరిపిండికి కప్పున్నర వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. పాలు మరిగేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత వేరే స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు ఇంకా కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత వాటిని వేరే దాంట్లోకి తీసుకొని అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని ఈ విధంగా అయితే కరిగించుకోవాలన్నమాట. కరిగి కరిగించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. పెద్ద మంటలో పెట్టుకుంటే కనుక మళ్ళీ మాడిపోతుంది. ఇంకా ఈ ఒక పక్కనైతే సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి అనమాట. అందులో మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి, కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత అవి మరిగేటప్పుడే మన పాల తాలికలు ఇంకా అలాగే ఉండ్రాలు కూడా వేసుకోవాలన్నమాట. ఎలా వస్తుందో ఏంటో కొంచెం టెన్షన్గా అయితే ఉంది, పర్వాలేదు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా. తర్వాత అందులోనే మనం కలిపి పెట్టుకున్న పిండి వాటర్ ఉంది కదా, అది కూడా అందులో కలిపేసుకొని ఒకసారి అయితే కలుపుకొని దగ్గరికి అయితే ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే దగ్గరికి ఉడికిపోతుంది అనమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానని చెప్పాను కదండి. మా అమ్మ అయితే ప్రతి సంవత్సరం ఇంకా ఉండ్రాళ్ళ ఆడదంటారు కదా, అది చేస్తుంది. నేనైతే ఇది చేశానమాట. ఇంకా మన బెల్లం వాటర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా పాల తాలికల పాయసం దగ్గరికి అయితే అయిపోయింది కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మనం బాగా దగ్గరికి అయితే మరిగించేసుకున్న తర్వాత మనకి పాల తాలికల పాయసం అనేది ఇంకా కొంచెం చిక్కగా ఉండడం కోసం నేనైతే నాకు పలుచగా అనిపించింది, అందుకని చెప్పేసి చిక్కగా అవడం కోసం మరి కాస్త సేపు అయితే ఉడికించాను.
ఇంకా ఇందులో దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మన బెల్లం వాటర్ ఉంది కదా, ఇంకా అదైతే స్ట్రైనర్తో వడకట్టుకొని ఇంక ఇందులో అయితే వేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, వేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇందులోనే వేసేసుకున్నాను. వేసుకుని ఎంతో టేస్టీ అండ్ చిక్కగా చక్కగా ఉండే ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిని దేవుడి కోసం అని చెప్పేసి వెండి పాత్రలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చూడ్డానికైతే బాగానే ఉంది. టేస్ట్ ఎలా ఉందో పూజ అయిన తర్వాత చూడాలి. ఇంకా ప్రసాదం పక్కన పెట్టాను కదా, ఇంకా పూజ దగ్గర అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఒకవైపు మా ఆయన అయితే పిల్లల్ని ఇద్దరిని పట్టుకున్నాడు అనమాట. లేదంటే మా చిన్న పాప అస్సలు ఏది ఉంచదనమాట. నేను ఏది చేసినా కూడా తీసి పాడేస్తూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆఖరికి మా పెద్దది కూడా వచ్చేసింది ఇంకా తీసేద్దామని చెప్పేసి. అయినా సరే ఇంకా ఏదోలాగైతే ట్రై చేద్దామని చెప్పేసి నాకు పూజ దగ్గర డెకరేట్ చేయడం అనేది సరిగ్గా తెలియదు అనమాట. ఇంకా మా ఆయన అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చాడు, యాపిల్ ఇంకా మొక్కజొన్న పొత్తులు, దానిమ్మకాయలు, అలాగే పాలి కట్టుకుంటారు కదా, కానీ మేము పాలి అలాంటివి ఏం కట్టలేదండి. అంటే మా ఇంట్లో నేను వినాయకుడి విగ్రహాన్ని అయితే పెట్టుకోలేదు, ఎందుకంటే ఇంకా నాకు పిల్లలతో కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే ఆ రోజు పూజ చేసుకుందాం అనుకుని నేను వినాయకుడి బొమ్మ అయితే తీసుకురాలేదనమాట విగ్రహాన్ని. లేదా మా ఆయన అయితే తీసుకొని వస్తానని చెప్పాడు. ఇంకా నేనే ఇంకా డైలీ పూజ చేయాలంటే కుదరదు కదా ఇంకా పిల్లలతో అని చెప్పి వద్దని చెప్పాను అనమాట. ఇంకా మరోవైపు అయితే మా పిల్లలు, మా చిన్న పాప వచ్చి అవి పీకేనా ఈ పీకేనా అని చెప్పి చూస్తుంది. కానీ మా ఆయనకి వాళ్ళ వెనకాల పరిగెట్టడానికే సరిపోతుంది అనమాట. నా నా పోస్ట్ ఆయన తీసుకున్నాడు అనమాట. ఇంకా పూజకు అన్నీ డెకరేట్ చేసేస్తే ఇంకా మా ఆయన వచ్చి పూజ అయితే చేస్తాడని కదా అని చెప్పేసి మొత్తం అన్నీ సిద్ధం చేస్తానన్నమాట. ఫస్ట్ నేనైతే దీపారాధన చేసేసుకొని ఇంకా మా ఆయనకు మా ఆయన చేత కూడా దీపం అయితే వెలిగించేసానమాట. ప్రతి ఇంట్లో మగవారు పూజ చేస్తే మంచిది అంటారు కదా, కాకపోతే మా ఇంట్లో మా ఆయన పూజ చేయడం అనేది చాలా కష్టం అనమాట. ఏంటో తెలియదు, కొంచెం బద్ధకం ఎక్కువ. అందులోని వీడియో ముందుకు రావాలంటే అస్సలు రాడు. చూస్తున్నారు కదా, ఫేస్ ఇలా తిప్పితే ఎక్కడ చూసేస్తామని చెప్పి అటువైపుకి తిప్పి కూర్చున్నాడు. నేను మేము పూజ చేస్తుంటే ఇంకా మా పెద్ద పాప కూడా నేను వెలిగిస్తా నేను వెలిగిస్తా అని వచ్చింది. ఇంకా తనతో కూడా వెలిగించి ఎక్కడ కాల్చుకుంటుందో చేతులు అని చెప్పి నాకేమో ఒకవైపు భయం, ఒకవైపు అరుస్తున్నాను అనమాట వాళ్ళ మీద. ఇంకా ప్రశాంతంగా అయితే పిల్లలతో పూజ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా ఎంత అల్లరి చేస్తుందో మా చిన్న పాప అయితే. ఏదో ఒకటి నాశనం చేస్తేనే తప్ప తనకి ప్రశాంతంగా ఉండదన్నమాట. అలా ఏదో ఒక డబ్బా ఇస్తేనే కానీ కుదురుగా కూర్చోవట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా అక్షింతల డబ్బా ఉంటే అది మాత్రం ఇచ్చేసానమాట. అవి తీసుకొని మొత్తం జల్లేసుకుంటుంది. జల్లితే జల్లనీలే, ఇంకా తర్వాత అయితే సర్దుకుందామని చెప్పి ఇచ్చేసాను.
ఇంకా మాకు దేవుడి మందిరం అయితే చాలా చిన్నదండి, చూస్తున్నారు కదా. అందుకని చెప్పేసి కొబ్బరికాయ పెచ్చులు ఉంటాయి కదా, అవి పెట్టడానికి కూడా ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. చూద్దాం తర్వాత ఏమవుతుందో ఉండే కొద్దీ, అంటే మామూలుగా అయితే సరిపోతుంది ఉండే కొద్దీ. ఇలాంటి పండగలు ఏమైనా చేసుకుందాం అనేటప్పుడు మాత్రం కొంచెం సరిపోదు. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా అంతే, కిందన పెట్టి పూజ చేసుకున్నాము. ఇంకా తర్వాత మా పాప బుక్స్లో అయితే ఓం అయితే రాస్తున్నాను అనమాట. మీరు కూడా ఇంతే కదా. నేను చిన్నప్పుడైతే వినాయక చవితి వచ్చేటప్పటికి పూజ చేసుకునేటప్పుడు బుక్స్ అన్నీ గుళ్ళో పూజ చేసేటప్పుడు పంతులు గారి దగ్గరికి అయితే పట్టుకెళ్ళి పూజ చేయించుకొని తెచ్చుకునేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా నేనే పూజ చేసుకొని పసుపుతో అయితే ఓం రాయించు రాసుకునేదాన్ని అనమాట. అదొక సెంటిమెంటు. మీరు కూడా ఇంతేనా? మీరు కూడా ఎలా చేస్తే కనుక కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పూజ అయిపోయిందనమాట. కొబ్బరికాయలు కూడా కొట్టేసి ఇంకా హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా మరోవైపు అయితే మా పెద్ద పాప కూడా కుదురుండట్లేదు. ఇంక ఇద్దరు ఒకే గుర్రం బండి అయితే తెచ్చాడనమాట మా ఆయన. ఇంకా దానికోసం అయితే ఇద్దరు కొట్టేసుకుంటున్నారు. ఇంకా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. మా ఆయన ఉన్నాడు కాబట్టి, కానీ లేదంటే ఇద్దరు పిల్లలతో నాకు పూజ చేసుకోవడం చాలా ఇబ్బంది అయ్యేది. ఇంకా ప్రసాదం విషయానికి వస్తే పాలతాలికలు పాయసం చేశాను కదండి, దాంతోపాటు ఇంకా ఉండ్రాలు కూడా చేశానని చెప్పాను కదా. అలాగే ఇంకా శనగలు కూడా నానబెట్టాను అనమాట. శనగలు అలాగే ఉండ్రాళ్ళు ఇంకా పాలతాలికల పాయసం మూడు ప్రసాదాలు కూడా వినాయకుడికి నైవేద్యంగా పెట్టానన్నమాట. ఇంక ఇంటి దగ్గర పూజ అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, దేవుడి దగ్గర కూడా ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. విడిగా ఉండే వినాయకుడి ఫోటో కూడా లేదండి మా ఇంట్లో. ఇంకా అందరూ మొత్తం అన్ని దేవుళ్ళు కలిపి ఉన్న ఫోటోలోనే ఉన్నాడు వినాయకుడు. ఇంకా చిన్న తిరుపతి వెళ్తున్నాం కదా, ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తీసుకోవాలి వినాయకుడి విగ్రహం. వినాయకుడి విగ్రహం కాదులేండి, ఫోటోవే తీసుకుంటా. తీసుకొని ఇంకా మేకులు కూడా ఏమీ వేయలేదు ఫోటోలకి, మేకులు వేసి ఇంకా తగిలించాలన్నమాట. తర్వాత ఇంకా ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత మా దగ్గర ఉన్న వినాయకుడి మందిరానికి అయితే వెళ్ళాము, మండపానికి. అక్కడైతే పూజ చేసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఎంత పూజ చేసినా లేట్ అయిందంటే మాత్రం ఇంకా నాకు తలపోటు మామూలుగా రాదనమాట. ఎక్కువ టీ అలవాటు నాకు. తర్వాత ఇంకా ముద్దపప్పు చారు అయితే చేయమన్నారనమాట మా ఆయన. అందుకని చెప్పి ఇంకా కుక్కర్లో పప్పు కూడా వేస్తాను. తర్వాత ఇంకా పప్పు కూడా ఉడికిపోతుంది కదా, ఇంకా టీ అలాగే ప్రసాదం తినేటప్పటికి ఇంకా టీ తాగేటప్పటికి పప్పు ఉడుకుతుంది కదా అని చెప్పేసి తర్వాత ఇంకా ఈ పాయసం ఉంది కదా, అదైతే ఇంకా మా ఆయనకైతే పెట్టి ఇచ్చానమాట. ఏమో ఏమంటాడో ఏమో అని చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను. పర్వాలేదు బాగానే ఉందన్నాడు, కొద్దిగా పలసగా ఉందని చెప్పాడనమాట. తర్వాత టీ తాగేసి ఇంకా వంట కూడా చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఈ విధంగా అరిటాకులో మా నేను తింటున్నామని మా పెద్ద పాప కూడా ఆకులోనే పెట్టమందనమాట. ఈ విధంగా అయితే భోజనం చేస్తాము ఆవకాయ ముద్దపప్పు చారుతో.
తర్వాత ఇంక ఈవినింగ్ అయితే మా ఆయనతోటి తులసి మొక్కనైతే నాటిస్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర తులసమ్మ లేదనమాట, అందుకని మగవాళ్ళతోనే నాటించాలంట కదా, అందుకని చెప్పి మా ఆయనతో నాటిస్తున్నాను. వీడియోలో ఎక్కడ మా ఆయన ఫేస్ చూపిస్తానని చేయి అడ్డు పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా ఈరోజు వినాయక చవితి కదా, మంచిది కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నాటిస్తున్నాను. తులసికోట అయితే కొనాలి, కొనేంత వరకు అందాక అయితే పూల కుండీలు అయితే వేస్తున్నాను. నాకు పూజ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. కాకపోతే మా పిల్లలే నన్ను చేయనివ్వరు. కొంచెం ఎదిగేంత వరకు ఈ విధంగానే ఉంటుంది, అడ్జస్ట్ అవ్వాలి మరి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.